మానవాళిని రక్షించేందుకు క్రీస్తు పుట్టుక జరిగిందని మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. tenali నియోజకవర్గం తెలుగు యువత కార్యదర్శి వింజమూరి యేసురాజు ఆధ్వర్యంలో పట్టణంలోని 23వ వార్డు చంద్రబాబు నాయుడు కాలనీతో క్రిస్మస్ స్టార్ను ఏర్పాటు చేశారు. మంగళవారం సాయంత్రం మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై లైట్లు వెలిగించి క్రిస్మస్ స్టార్ను ప్రారంభించారు. అనంతరం కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో tenali పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్, బెల్లంకొండ నాగరాజు, దివి సత్యనారాయణ, కందుల వేణువర్ధన్, కుద్రవల్లి శ్రీనివాసరావు, దొప్పలపూడి శ్యామ్, కటేవరపు అజయ్ బాబు, సౌపాటి కిరణ్, పినపాటి రవీంద్ర, మంగమూరి హైమారావు, కొండ రమాదేవి, షేక్ కరీముల్లా, షేక్ నాగూర్, గల్లా ప్రదీప్, షేక్ బాషా, షేక్ రఫీ, పోదిలి నాగరాజు, గాజులవర్తి సురేంద్ర, పందేటి రామకృష్ణ, గిట్ల చంటి తదితరులు పాల్గొన్నారు.
సెమీ క్రిస్మస్ సందర్భంగా స్టార్ని ఇక్కడ పెట్టుకోవటం అనేది చాలా సంతోషం. ఎందుకంటే దాదాపు 160 దేశాల పైన క్రైస్తవులు చేసుకునే అతి పెద్ద పండగ డిసెంబర్ 25వ తారీఖు క్రీస్తు జన్మించిన రోజు చేసుకునే ఈ పండగ. ఈ మాసాంతం చాలా గొప్పగా ఆ దేవుని కృప కోసం, కరుణ కోసం, దయ కోసం మానవాళులంతా కూడా ఈ రోజు కోసం ఎదురు చూస్తూ స్టార్ని ఆ నక్షత్రంలాగా ఏ రకమైనటువంటి వెలుగు ద్వారా ఆయన యొక్క జన్మని మనం గుర్తిస్తామో, అందుకని స్టార్ని మనం అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఈ పండుగ జరుపుకుంటూ ఉంటుంది. మరి ఈ 23వ వార్డులో సోదరులు యేసు వారి మిత్రబృందం అంతా కూడా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నా హృదయపూర్వకమైనటువంటి.